గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు, అంటే మన్నెగూడ అంటే ఇప్పుడు మనం ఉన్న ప్లేస్, ఇక్కడి వరకు 4 లైన్ల రహదారి వేయడానికి అని చెప్పి గ్రీన్ ట్రిబ్యునల్లో ఏదైతే కేసు పడ్డదో ఆ కేసును విరమింపజేయడానికని నా పైన బాధ్యత పెట్టడం జరిగింది. నేను సేవ్ బ్యానన్ ట్రీస్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఆ నివాసానికి మణికొండకు పిలిచి మాట్లాడి, ఆ తర్వాత ముఖ్యమంత్రి గారి కార్యాలయం కూడా చర్చలు జరిపి నేషనల్ హైవే అథారిటీకి సంబంధించినటువంటి నాగేశ్వరరావు గారిని, శ్రీనివాసులు రాజు గారు ముఖ్యమంత్రి గారికి adviser, regional ring road and roads సంబంధించిన అడ్వైజర్ని కూడా ఆ మీటింగ్ లో భాగస్వామ్యం చేసి వాళ్ళకు ఒక మంచి ప్రణాళిక ఇచ్చినాం. ఇక్కడ మీరు చూసినటువంటి మర్రి చెట్లు అయితే ఉన్నాయో ఆ మర్రి చెట్లను ఏమాత్రం కూడా దాన్ని తీసేయకుండా ఆ మర్రి చెట్లు మధ్యలో వచ్చేటట్టుగా ఆ మర్రి చెట్లకు ఇరువైపులా కూడా రోడ్డు వచ్చే విధంగా వాళ్ళని ఒప్పించినాం. ట్రిబ్యునల్ జడ్జెస్ అనుకూలంగా ఆర్డర్ ఇచ్చి వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పి 31వ తారీఖు రోజు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు అజారుద్దీన్ గారు మంత్రిగా రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. నేను ముఖ్యమంత్రి గారికి శుభవార్త చెప్పి అధికారులను ముఖ్యమంత్రి గారు వికాస్ రాజ్ గారికి ఆదేశాలు ఇచ్చారు. వెంటనే మెగా కన్స్ట్రక్షన్స్ వాళ్ళకి చెప్పి వర్క్ స్టార్ట్ చేయమని చెప్పారు. వాళ్ళు వెంటనే అదే రోజు వర్క్ స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నేనే స్వయంగా జేసీబీ నడిపించి 31st రోజు వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు మనకు థర్డ్ రోజు తాండూరు ఆర్టీసీ బస్సు ఈ మార్గమధ్యంలో అనుకోకుండా ప్రమాదం జరిగింది, యాక్సిడెంట్. అందరు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు సానుభూతిని తెలిపి ఒక 7 లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబాలకు చెక్కుల రూపంలో మరునాడే వాళ్ళ ఇండ్లకు పోయి చెక్కులు ఇచ్చే విధంగా కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యుల ద్వారా చేయడం జరిగింది. అది కాకుండా కూడా వాళ్ళ హాస్పిటల్కి అయ్యే వైద్య ఖర్చులను కూడా ప్రభుత్వమే భరిస్తుందని కూడా దామోదర్ రాజనరసింహ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఏడాది నర అనుకున్నప్పటికీ కూడా ఏడాది లోపలే పూర్తి చేసే విధంగా ప్రణాళికలు తయారు చేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, తప్పకుండా ఈ యొక్క రోడ్డుని భవిష్యత్తు లోపల ఎలాంటి యాక్సిడెంట్స్ జరగకుండా చూసే బాధ్యత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.